వెహికల్స్ మీద PRESS అని రాసుకొని స్మగ్లింగ్ చేసేవాళ్ళు కానీ, ఏదైనా గంజాయి ఇవి ఇలాంటివి మధ్యలో బాగా పెరిగినాయి కదా.
హ్మ్. తెలంగాణ గవర్నమెంట్ కొన్ని కొత్త ఆదేశాలు జారీ చేసింది.
అసలు యాక్చువల్గా ఇష్యూ చేసింది ఐఎన్పిఆర్ స్పెషల్ కమిషనర్ ప్రియాంక గారు.
పోలీస్, గవర్నమెంట్, అడ్వకేట్, ఆర్మీ అని.
PRESS పేరుతో నువ్వు ఎవరైతే మిస్యూజ్ చేసుకుంటున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని ఇష్యూ చేసింది. అది PRESS అని రాసి పెడతారు, అది తప్పు కదా.
హ్మ్. హ్మ్.
అది సంస్థలు కూడా మిస్యూజ్ చేస్తున్నాయి.
అవును. Nineteen eighty nine motor vehicle చట్టం ప్రకారం
పోలీసు వాళ్ళు కూడా పోలీసు అని పెట్టుకోవడానికి లేదు ప్రైవేట్ వెహికల్స్ మీద. గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ప్రొవైడ్ చేసిన వాటికి మాత్రమే పోలీసు అని రాసుకోవాలి.
అక్రిడియేషన్ వ్యవస్థ అనేది పారదర్శకంగా ఉందంటారా సార్?
డెమోక్రసీ కంట్రీలో ఒక విఐపి సంస్కృతి ఉండొద్దు.
హ్మ్.
నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ లాల్ బత్తి అనే సంస్కృతిని తీసేశారు.
హ్మ్.
చేసేసి అక్రిడేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే అసెంబ్లీ కార్డు ఇస్తారు, అసెంబ్లీ కవర్ చేయడానికి.
ఇంకా బెనిఫిట్స్ ఏముంటాయి సార్? యాహ్!
హెల్త్ ఒకటి, తర్వాత మీడియా కవరేజ్ కోసం ఒకటి.
ఆటో డ్రైవర్ల దగ్గర, బస్ కండక్టర్ల దగ్గర కూడా ఇవి అక్రిడేషన్ కార్డులు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉన్నాయి.
గవర్నమెంట్ ఇళ్ల స్థలాలు ఇస్తుందని చెప్పేసి ఒక ప్రచారం జరిగింది. అందుకోసం ప్రతి ఒక్కడు ఏం చేస్తారంటే డబ్బులు పెట్టైనా అక్రిడేషన్ కార్డు కొనుక్కుందామని. ఎంత మిస్యూజ్ అయిపోయిందంటే కొన్ని జిల్లాలకు ఫ్రాంచైజ్ అప్పచెప్తున్నారు.
నేరాలను అరికట్టడంలో భాగంగానే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనుకో.
ప్రభుత్వం నిర్ణయాన్ని తప్పుకోవటానికి లేదు.
మిగతా వాళ్ళని ఏమనాలి? జర్నలిస్ట్ కాకుండా పోతారా వాళ్ళు?
అక్రిడేషన్ అంటే మీడియా సంస్థలో పనిచేస్తే అతను జర్నలిస్ట్గా స్టేట్ గవర్నమెంట్ గుర్తిస్తే దానికి ఏదో ఒకటి ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
మరి
చాలామంది యూట్యూబ్ ఛానెల్స్ ద్వారా కొంచెం మంచి కంటెంట్ అందించే వాళ్ళు కూడా ఉన్నారు.
చేస్తున్నారు చేస్తున్నారు చేస్తున్నారు
ఇప్పుడు వాళ్ళను కూడా మనం ఈ అక్రిడిటేషన్ పరిధిలోకి తీసుకునే అవకాశం ఏమైనా ఉంటుందా? హ్మ్. హ్మ్.
ఏమైనా కానీ ప్రామాణికం ఉంటుంది కదా, ఎంతవరకు తీసుకోవాలి.
Yes sir.
ఇప్పుడు ఏదో నాకు నేను ఎక్కడో వెళ్తున్నాను, దారిలో ఏదో యాక్సిడెంట్ అయ్యింది, అక్కడ చూశాను, ఇక్కడ ట్రాఫిక్ అంతా జామ్ అయింది, నా మొబైల్లో తీసుకొని ఫోటో తీసి పంపించినంత మాత్రం జర్నలిస్ట్ కాదు, సమాచారం ఇస్తున్నాడు అంతే.
హ్మ్. ఫీల్డ్ రిపోర్టింగ్ ఎలా ఉండబోతుంది? దీని ప్రభావం ఏమైనా చూపిస్తుందా?
జెన్యున్గా పనిచేసే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదండి.
డెస్క్ జర్నలిస్టులకు అక్రిడిటేషన్ కార్డ్స్ అవసరం ఏముంది?
స్టాఫ్ రిపోర్టర్ ఉన్నంత వరకు మాత్రమే గవర్నమెంట్ గుర్తిస్తుంది నా జర్నలిస్ట్గా, డెస్క్లో గుర్తించాలంటే కుదరదు కదా. అయితే ఈ గవర్నమెంట్లో కొద్దిగా వాళ్ళు చేంజ్ చేసేసి ఇవన్నీ వర్తిస్తాయి, కానీ వాళ్ళకు ప్రత్యేకంగా ఒక వేరే గుర్తింపిస్తాం, మీడియా కార్డు అని ఇస్తామని అంటే జర్నలిస్ట్ యూనియన్ సంఘాలన్నీ వ్యతిరేకించాయి.
హ్మ్. భవిష్యత్తులో రిపోర్టింగ్ మీద కావచ్చు గానీ, కవరేజీ మీద కావచ్చు గానీ, నియంత్రణ తీసుకొస్తే
ఆ నియంత్రణ అంటే ఇప్పుడు నేను అక్రిడేషన్ కార్డు ఇచ్చాను కనుక మేము గవర్నమెంట్ ఏ స్టేటు అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం ఇచ్చింది కనుక వాళ్ళకి అనుకూలంగా రాయమని అట్లా ఏం లేదు అందులో,
హ్మ్. జర్నలిజం చదువుకున్న వాళ్ళే ఖచ్చితంగా ఉండాలి అని
అట్లా ఏం లేదు. జర్నలిజం చదువుకున్న వాళ్ళే జర్నలిస్ట్ కంటే చదువుకొని ఉంటే చాలు.
గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం
ఆ నిర్ణయం ఎట్టి పరిస్థితుల్లో కరెక్టేనండి.
ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇటువంటి నియంత్రణలు కావచ్చు గానీ, ఎంతవరకు ప్రభావితం చూపిస్తాయి?
నియంత్రణ లేకుంటుంటే కూడా కొంచెం అరాచకంగా తయారవుతుంది. నియంత్రణ ఉండాలి.
అంటే మీడియా స్వేచ్ఛను ఏమన్నా హరించబోతున్నాయి అనేది కూడా ఒక చర్చ నడుస్తూ ఉంది.
స్టేట్ గవర్నమెంట్లు ఒక నల్ల చట్టాలను తీసుకొచ్చినాయి, కేంద్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి, దాన్ని తీవ్రంగా ప్రతిఘటించే యూనియన్లు ప్రతిఘటన చేసి జర్నలిస్టులు పెద్ద ఆందోళన చేసి.
Hi, hello, welcome to three T V network. ఈ మధ్య తెలంగాణ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి అక్రిడేషన్ కార్డ్స్ ఉంటేనే జర్నలిస్ట్గా పరిగణించబడతారు. అట్లాగే వెహికల్స్ మీద PRESS, POLICE, గవర్నమెంట్, ఆర్మీ అనే లోగోస్ ఎవరు కూడా వేసుకోవద్దని చెప్పేసి కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంది. దాని మీద ఈరోజు మనతో చర్చించడానికి senior journalist Velijala Chandrasekhar sir మనతో ఉన్నారు. Hi sir.
Hi, నమస్తే.
సార్, పోయిన నెలలో జనవరి చివరి వారంలో తెలంగాణ గవర్నమెంట్ కొన్ని కొత్త ఆదేశాలు జారీ చేసింది ఈ అక్రిడేషన్ కార్డ్స్ మీద. PRESS అనే లోగో కావచ్చు కానీ, లేకపోతే పోలీస్, గవర్నమెంట్, అడ్వకేట్, ఆర్మీ అని ఇంకా రకరకాల చూస్తూ ఉన్నాము. సో దాని మీద, ఈ ఆదేశాల మీద మీ యొక్క అభిప్రాయం, ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీ యొక్క అభిప్రాయం.
అంటే అందరూ అనుకుంటున్నారండి, ఏదో మొన్న స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో PRESS అని ఎవరు పెట్టుకోవాలి అని దాంట్లో ఇచ్చిన ఆదేశాలని అనుకుంటున్నారు. అసలు యాక్చువల్గా ఇష్యూ చేసింది ఐఎన్పిఆర్ స్పెషల్ కమిషనర్ ప్రియాంక గారు Circular release చేసింది.
Yes sir.
PRESS పేరుతో నువ్వు ఎవరైతే మిస్యూజ్ చేసుకుంటున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని ఇష్యూ చేసింది. అది ఇది వీళ్ళు అక్రిడేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే PRESS అని పెట్టుకోవాలి అని ఇచ్చిన ఆదేశాలు కావు అవి.
Yes sir.
PRESS అని చెప్పుకొని మిగతా వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు ఈ లోగోను.
Yes sir.
ఏదైతే పెట్టుకుంటున్నారో వెహికల్స్ మీద PRESS అని రాసుకొని అసాంఘిక శక్తులు వాటికి స్మగ్లింగ్ చేసేవాళ్ళు కానీ, ఏదైనా గంజాయి ఇవి ఇలాంటివి మధ్యలో బాగా పెరిగినాయి కదా, Drugs, గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు కూడా తమ పట్టుబడకుండా ఉండడం కోసము PRESS అని వెహికల్స్ మీద రాసుకోవడం, వీళ్ళు PRESS వాళ్ళు కదా అని చెప్పేసి పోలీసులు ఉదారంగా వదిలేయడం వాళ్ళను అలాంటివి జరుగుతున్నాయి.
Yes sir. అవును సార్.
ఈ మిస్యూజ్ను అరికట్టాలని చేసే ఉద్దేశంతో మీకు ఎవరైనా PRESS అంటే అంటే ఆథరైజ్డ్ పర్సన్ కాకుండా, ఆథరైజ్డ్ పర్సన్ అని ఎవరిని అంటారంటే అక్రిడేట్ అక్రిడేషన్ ఉన్న వాళ్ళని మాత్రమే ఆథరైజ్ స్టేట్ గవర్నమెంట్ గుర్తించిన జర్నలిస్ట్గా గుర్తిస్తున్నారు.
అవును సార్.
వాళ్ళు మాత్రమే PRESS అని రాసుకోవచ్చు, అంతవరకు పర్లేదు. కానీ దీన్ని మిస్యూజ్ చేసి దాని మీద ఏమి ఉండదు కదా, PRESS అని మాత్రమే రాసుకుంటారు, వాళ్ళ దగ్గర కార్డు ఏం వేలాడదీయరు కదా దానికి.
అవునవునవును సార్.
అందుకోసం ప్రతి ఒక్కరు PRESS అని పెట్టుకోవడము. లాస్ట్కి ఎంతవరకు అయిందంటే ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసే వాళ్ళు, ప్రింటింగ్ PRESS ఈ పేపర్ హ్యాకర్స్ మొత్తం ఇంటికి పేపర్లు పంచేవాళ్ళు, ఆ తర్వాత ఈ పేపర్లను ఒక చోట నుంచి ఇంకో చోటకి మార్నింగ్ టైంలో డిస్ట్రిబ్యూషన్ చేయడానికి తీసుకెళ్లే వెహికల్స్ ఆటోలు అవి ఉంటాయి కదా, దాని మీద కూడా PRESS అని రాసుకోవడం అని మొదలుపెట్టారు.
ఎస్. Yes sir.
ఆ ట్రాన్స్పోర్ట్ వెహికల్కు ప్రెస్కి ఏం సంబంధం లేదు, జస్ట్ Transport vehicle అంతే.
అవును sir. Yes
అందులో PRESS ఇండస్ట్రీలో పనిచేసే ఒక వెహికల్ మాత్రమే, దానికి ప్రెస్కి ఏం సంబంధం?
yes yes sir.
PRESS అంటే గుర్తించే విలేకరి కోసము, న్యూస్ సమాచార సేకరించే జర్నలిస్టుల కోసం ఉద్దేశించింది.
నేను సార్.
దాన్ని ఈ విధంగా మిస్ చేసింది సంస్థలు చేస్తున్నాయి, బయట వ్యక్తులు చేస్తున్నాయి, సంస్థలు కూడా చేస్తున్నాయి. మరి ఏ సంస్థలు ఎట్లా అలో చేస్తాయి? వాళ్ళ పేపర్ వెహికల్ మీద పెద్ద వ్యాన్లు ఉంటాయి, డీసీఎం వ్యాన్లు ఉంటాయి, PRESS అని రాసి పెడతారు.
అవును సార్.
అది తప్పు కదా, అది సంస్థలు కూడా మిస్యూజ్ చేస్తున్నట్టే.
అవును.
ఇక బయట వ్యక్తులు దీన్ని ఇంకో విధంగా వాళ్ళు వాడుకుంటున్నారు.
ఎస్.
అలాంటి వాడుకోకుండా ఉండడం కోసం కర్ణాటకలో మనకు స్పెషల్గా ఇక్కడ ఇచ్చింది ఏం కాదు, కర్ణాటక స్టేట్లో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ ప్రజావాజ్యం కింద పిటిషన్ పోయిన లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో వేస్తే అక్కడ హైకోర్టు స్ట్రిక్ట్గా ఇచ్చింది.
అవును సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
వెహికల్స్ మీద ఏ వెహికల్స్ మీద కూడా ఎలాంటివి అంటే ఇది ఒకటే కాదు, PRESS అని కానీ, డాక్టర్ అని కానీ, ఆర్మీ అని కానీ, ఈ రకరకాల వెహికల్స్, ఈవెన్ పోలీసు వాళ్ళు కూడా పోలీస్ అని పెట్టుకోవడానికి లేదు ప్రైవేట్ వెహికల్స్ మీద లేదు.
హ్మ్. Yes sir. హ్మ్. హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ప్రొవైడ్ చేసిన వాటికి మాత్రమే పోలీస్ అని రాసుకోవాలి వాటి మీద.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పర్సనల్ వెహికల్ మీద కూడా పోలీస్ అని కానీ రాసుకోవడానికి లేదు ఇప్పుడు ఉన్న ఆదేశాల మేరకు.
అవును సార్. హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు గవర్నమెంట్ దగ్గర ఉండే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ మాత్రమే అది పోలీస్ అని రాసుకోవడానికి ఉంది.
ఓకే.
వాటికి కూడా వద్దని స్ట్రిక్ట్గా కర్ణాటక గవర్నమెంట్ హైకోర్టు ఒకటి ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని రెఫర్ చేసుకుంటాం. Motor vehicle act two thousand సెవెంటీన్లో చేంజెస్ వచ్చినాయి. ఈ చేంజెస్ ప్రకారం స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి ఆదేశాలు కర్ణాటక గవర్నమెంట్ ఇచ్చిన వాటిని కోట్ చేస్తూ ఇక్కడ మన స్టేట్ గవర్నమెంట్ లాస్ట్ జనవరి ట్వంటీ సెకండ్ రోజు ఇష్యూ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
PRESS మిస్యూజ్ చేసే వాళ్ళు తీసుకుని ఒకవేళ మీరు చెక్ చేసినప్పుడు మరి ఎట్లా మిస్యూజ్ అని ఎట్లా తెలుసుకుంటారంటే అక్రిడేషన్ ఉంటే మాత్రం అతను పెట్టుకోవచ్చు అనే దాన్ని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది వీళ్ళకు.
ఓకే.
అది అండి.
ఓకే. సార్, ఇది అక్రిడిటేషన్ ఉన్నా కూడా నార్మల్‌గా వెహికల్స్ మీద PRESS అని గాని, ఈ లోగోస్ గానీ, పోలీస్ అని గాని, గౌట్ అని వేసుకోవడానికి nineteen eighty nine motor vehicle చట్టం ప్రకారం దానికి కూడా అవకాశం లేకుండా ఉంటుందనుకుంటా సార్. హ్మ్.
లేదు, వెహికల్స్ మీద లేదు. టూ థౌజండ్ థర్టీన్లోనే సుప్రీంకోర్టు క్లియర్గా జడ్జిమెంట్ ఇచ్చింది ఒకటి, డెమోక్రసీ కంట్రీలో ఒక విఐపి సంస్కృతి ఉండొద్దు దీన్ని.
హ్మ్. హ్మ్.
అందుకే అప్పుడు లాల్ బత్తి అంటారు కదా, మన మినిస్టర్ల కార్ల మీద వీటి మీద ఎర్ర బుగ్గలు, నీలి బుగ్గలు, రకరకాల బుగ్గలతోని బయట వెళ్తున్నప్పుడు ఆ సైరన్ మోగించడం అలాంటివి ఉండేదాన్ని స్ట్రిక్ట్గా అప్పుడే ఇవన్నీ నిషేధించండి.
అవును.
ఒక డెమోక్రసీ కంట్రీలో అందరూ చట్టం ముందు ఏదైనా చట్టం ముందు అందరూ సమానులే, దీనికి ఒక విఐపి ట్రీట్మెంట్ అనేది ఉండొద్దు, బయట ఎవరికి ఇబ్బంది కలిగించవచ్చు దాని ఉద్దేశంతో థర్టీన్లో ఇస్తే అప్పుడు ఇంప్లిమెంట్ కాలేదు.
హ్మ్. సమానులే. యెస్. హ్మ్. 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 అవును సార్.
తర్వాత నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత సెవెంటీన్లో చట్టం చేశారు.
హ్మ్.
దీన్ని చేసేసి లాల్ బత్తి అనే సంస్కృతిని తీసేశారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే మినిస్టర్స్ గద్ద కార్లు కానీ ఈవెన్ ఇంక్లూడింగ్ సీఎం వీటికి కూడా రాష్ట్రాల్లో కూడా లేదు. ఒక ఐదు మందికి మాత్రమే అనుమతి ఇచ్చింది.
హుహుహు.
తర్వాత రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, స్పీకర్, డిప్యూటీ స్పీకర్ వీళ్ళు మాత్రమే పెట్టుకోవాలి అది అనేది స్ట్రిక్ట్గా ఇచ్చారు.
ఓకే. హుహుహు.
అది మిగతా వాళ్ళు పెట్టుకోవడానికి లేదు. అందుకే అన్ని రాష్ట్రాల్లో తీసేశారు అవి
హ్మ్. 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 ఓకే.
తీసేశారు.
ఓకే.
దాంట్లో కూడా మళ్ళీ ప్రత్యేకంగా ఉంది. దాంట్లో ఏంటంటే మరి ఫ్లాష్ లైట్ వెలగొద్దు, ఒకటి బల్బ్ మాత్రమే ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్లాష్ లైట్ వెలగడం కానీ సైరన్ మోగించడం కానీ లేదు ఇప్పటికీ.
Yes sir.
ఒకటి మూడింటికి మాత్రమే ఎగ్జామ్షన్ ఇచ్చింది. ఏంది ఒకటి అంటే పోలీస్ ఏదైనా ప్రమా పోలీస్ ఇమీడియట్గా ఏదైనా ఎక్కడైనా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే రీచ్ కావాల్సిన పోలీస్ కనుక వాళ్ళకొకటి, ఏదైనా అగ్ని ప్రమాదాలు అవి జరిగినప్పుడు ప్రమాదాలు జరిగినప్పుడు ఈ ఫైర్ ఇంజిన్స్కు మాత్రం, ఇంకొకటి అంబులెన్స్ ఎమర్జెన్సీ సర్వీస్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఈ మూడు ఎమర్జెన్సీ సర్వీస్ కింద మాత్రమే వాళ్ళు బల్బ్ పైన పెట్టుకోవడానికి ఉంది, Plus siren మోగించడానికి ఉంది.
ఆ! sir.
మిగతా వాళ్ళకు లేదు, ఎవరికి లేదు.
హుహు. ఓకే. Okay sir. Sir ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అక్రిడియేషన్ వ్యవస్థ అనేది పారదర్శకంగా ఉందంటారా సార్?
అదే అందుకోసమేనండి ఇప్పుడు అక్రిడేషన్స్ గైడ్లైన్స్ రూపొందించడం కోసమే ఈ మధ్యలో ఈ పాత ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడున్న అక్రిడేషన్ కార్డులు ఏవైతున్నాయో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జూన్లోనే ముగిసిపోయింది వాటి గడువు.
హ్మ్. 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 హ్మ్.
ముగిసిపోయినప్పటికీ కూడా కొత్త గవర్నమెంట్ వచ్చినాక ఇంతవరకు కొత్త అక్రిడేషన్ కార్డులు ఇష్యూ చేయలేదు.
హ్మ్.
ఏం చేయలేదంటే ఈ దీన్ని ఏదైనా మిస్యూజ్ అవుతున్న ఈ కార్డులను కొద్దిగా మనం కంట్రోల్ చేద్దాము, నియంత్రిద్దాము అనే ఉద్దేశంతో గైడ్లైన్స్ రూపొందించడంలో జాప్యం జరిగింది. ఇప్పటి ఈ పాటికి ఎప్పుడో జరగాలి.
ఓకే.
ఇప్పటికీ వాటిని రెండు సంవత్సరాల నుంచి ఎక్స్టెన్షన్ చేస్తూ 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 వస్తున్న ఇప్పటికి ప్రజెంట్ ఇప్పుడు ఉన్న కార్డుల మీద కూడా ఫిబ్రవరిలో ఫిబ్రవరి ఎండింగ్ వరకు, ఈ మంత్ ఎండింగ్ వరకు ఉంది వాటికి.
<chuckles> అవును సార్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎక్స్టెన్షన్ చేస్తారా లేకపోతే మళ్ళీ అప్పుడులోగా వస్తాయా దాని మీద స్టడీ చేస్తున్నట్టు.
హ్మ్.
కానీ ఏమో మరి కమిటీ అయితే వేశారు, వాళ్ళు ఎప్పుడు ఇస్తారో గవర్నమెంట్ ఎప్పుడు సిఫార్సు చేస్తారో ఇప్పటికి రావాలి.
హ్మ్. Yes sir.
ఇంత జాప్యం జరగడానికి వీలు లేదు. ఎందుకంటే ఈ రెండు సంవత్సరాల్లో మరి ఎవరన్నా వేరే సంస్థ మారాడు అనుకోండి, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అక్రిడేషన్ లేకపోతే?
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే అక్రిడేషన్ తోటి చాలా లింకులు ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి హెల్త్ కార్డు అక్రిడేషన్ ఒకటి, దానికి హెల్త్ కార్డు ఫెసిలిటీ ఒకటి ఉంది.
Yeah! Sir.
ఆ హెల్త్ కార్డు ఉంటేనే హాస్పిటల్స్లో దీన్ని ట్రీట్ చేస్తారు.
ఓకే.
ఇప్పుడు ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్తో సహా ఈ జేహెచ్ఎస్ జర్నలిస్ట్ హౌసింగ్ స్కీమ్, అది మరి health scheme, J H S journalist health scheme J H S అని పెట్టారు.
ఆ! సార్. హ్మ్. హ్మ్. Yeah! Sir. హ్మ్.
ఈహెచ్ఎస్ అంటే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అది.
Yeah! Sir.
ఇది జేహెచ్ఎస్ ఈహెచ్ఎస్ రెండింటికి ఒకటే వాళ్ళు మానిటరింగ్ చేస్తారు.
Yeah! Sir.
గతంలో ఆరోగ్యశ్రీ వాళ్ళు చేసేవాళ్ళు, ఇప్పుడు వేరే వేరే దానికి డివైడ్ చేసినట్టుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జర్నలిస్టులకు మాత్రం నిమ్స్కు అప్పచెప్పారు జేహెచ్ఎస్.
ఓకే. ఓకే. ఇంకా బెనిఫిట్స్ ఏముంటాయి సార్ మన
దీనివల్ల ఒకటి బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు అక్రిడేషన్ కార్డు ఉంటేనే ఇప్పుడు అసెంబ్లీ కవరేజ్కి వెళ్తారనుకోండి, అసెంబ్లీ కవరేజ్ చేయడానికి అక్రిడేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే అసెంబ్లీ కార్డు ఇస్తారు Assembly cover చేయడానికి.
హ్మ్. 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 Yeah! Sir. హ్మ్.
ఇక్కడ అక్రిడేషన్ సీనియారిటీ ఉండి ఒక టెన్ ఇయర్స్ ఇక్కడ స్టేట్లో అక్రిడేషన్ ఉండి ఈ వెళ్ళి ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయ్యింది అనుకోండి, అక్కడ పార్లమెంట్ కార్డు ఏంటంటే స్టేట్లో కూడా అక్రిడేషన్ కార్డు పొంది ఉండాలి.
Yeah! Sir. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి. తర్వాత హెల్త్ ఒకటి, తర్వాత మీడియా కవరేజ్ కోసం ఒకటి, గుర్తింపు పొందినది ఒకటి.
Yeah! Sir.
ఇంకొకటి ఫెసిలిటీ కూడా ఇప్పుడు ఢిల్లీలో తెలంగాణ భవన్ ఉంది.
హ్మ్. హ్మ్.
అక్కడికి ఢిల్లీ ఏదన్నా అఫీషియల్ పని మీద వెళ్ళాడు, డ్యూ ఆన్ డ్యూటీలో వెళ్ళారనుకోండి, అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ స్టే చేయడానికి అందులో ఎంపీలకు ఎమ్మెల్యేలకు ఏదైతే ఫెసిలిటీగా నామినల్ రేట్ ప్రకారం రూమ్స్ ఇస్తారో అట్లా అక్కడే అక్రిడేషన్ ఉన్న వాళ్ళకు కూడా అక్కడ రూమ్స్ ఇస్తారండి, ప్రొవైడ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలాంటి కొన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
Yeah! Sir.
కాకపోతే ఇవి ఎంత మిస్యూజ్ కావడం వల్ల వాటిని సరిగ్గా ఎవరు ఎవరి కోసం అయితే ఉద్దేశించి చేస్తాయో వాళ్ళకు కాకుండా ఇతరులకు ఉపయోగించుకుంటున్నారు.
హ్మ్.
తర్వాత రైల్వే కన్సెషన్ ఉండేది గతంలో, దాన్ని Central government తీసేసింది.
హ్మ్. Yeah! Sir.
ఫిఫ్టీ పర్సెంటేజ్ కన్సెషన్ ఉండే, ఎక్కడికి రైలు ప్రయాణం చేసినా కూడా అక్రిడేషన్ కార్డు ఉండి అయితే వాళ్ళకు రైల్వే కూపన్స్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఎక్కడ ప్రయాణం చేసినప్పుడు ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రమే తీసుకునేవాళ్ళు.
హ్మ్. Yeah! Sir.
దాన్ని రద్దు చేశారు, దాన్ని ఇప్పటివరకు ఇవ్వలేదు.
హ్మ్.
ఇలాంటివి ఉన్నాయండి.
సార్ మిస్‌యూజ్ అంటే ఒకటి గుర్తొచ్చింది. నేను చాలా ప్లేస్‌లలో విన్నాను. ఆహ్, ఈ ఆటో డ్రైవర్ల దగ్గర, బస్ కండక్టర్ల దగ్గర కూడా ఇవి అక్రిడేషన్ కార్డులు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉన్నాయని. అసలు వాళ్ళ వరకు చేరడానికి రీజన్స్ ఏంటి సార్?
అదేనండి, ఇది ఇప్పుడు ఏమైందంటే ఈ అక్రిడేషన్ కార్డు మిస్యూజ్ చేయడం మిస్యూజ్ కావడానికి ప్రధానమైన రీజన్ ఒకటేనండి. ఒకటేంటంటే ఈ అక్రిడేషన్ కార్డు ఉన్న వా ఉన్న వాళ్ళకి మాత్రమే గవర్నమెంట్ ఇళ్ల స్థలాలు ఇస్తుందని చెప్పేసి ఒక ప్రచారం జరిగింది. అందుకోసం ప్రతి ఒక్కడు ఏం చేస్తారంటే డబ్బులు పెట్టైనా అక్రిడేషన్ కార్డు కొనుక్కుందామని చిన్న చిన్న పత్రికలు వీళ్ళ దగ్గర వాళ్ళకు కనీసం ఆర్ఎన్ఐ ఉండదు, ఏది ఉండదు.
<chuckles> అవును. హ్మ్.
తర్వాత ఈ పేపర్లు ప్రింట్ చేస్తున్నారు.
అవునవును సార్.
వాళ్ళు ఎందుకోసం పేపర్ పెట్టారో, ఏం రాస్తున్నారో, ఎక్కడి నుంచి వాళ్ళకు ఒక అంటే ట్రైన్ పర్సన్స్ ఉండరు వాళ్ళ దగ్గర, వాళ్ళు అడ్డగోలుగా రాస్తారు.
అవునవును సార్.
దాంట్లో ఒక ఒక అక్షరం కూడా కరెక్ట్గా ఉండదు, అన్ని అక్షరాల తప్పులు, దోషాలు, దేని వార్తను ఏది వార్త కాదో తెలియదు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము అక్రిడేషన్ ఇస్తాము, అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. ఈ మధ్యలో నేను చూసి ఆశ్చర్యం వేస్తుంది, మా సంస్థలో చేరితే అక్రిడేషన్ ఇవ్వబడును, అక్రిడేషన్ ఇవ్వబడును అని రాస్తున్నారు సంస్థలో చేరి.
Yeah! Sir. <chuckles> Okay. Yeah! Sir.
అయితే ఇంత ఇంకా ఎంత మిస్యూజ్ అయిపోయినంటే కొన్ని జిల్లాలకు ఫ్రాంచైజ్ అప్పచెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము మా పేపర్ ఉంటుంది, మీరు మీ జిల్లాలో మీరు ఎంతనన్నా ఎట్లన్నా చేసి ఏ విధంగానన్నా దోచుకోండి, ఏ విధంగా కలెక్ట్ చేసుకోండి, మాకు ఇంత కప్పంలాగా చెల్లిస్తే చాలు అని కొన్ని సంస్థలు అట్లా మిస్యూజ్ చేస్తున్నాయి.
హ్మ్.
అలాంటి వాళ్ళు అక్రిడేషన్లు అమ్ముకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు కాదు, ఇది ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి స్టార్ట్ అయ్యింది.
Yeah! Sir.
నా అంగట్లో అక్రిడేషన్లు అని చెప్పేసి నేను గతంలో ఒకసారి పెద్ద స్టోరీ కూడా రాశాను. నేను నేను మా దగ్గర మెదక్ జిల్లాలో పనిచేసేటప్పుడు ఆ రోజులో స్పందించారు.
ఆహా! సార్. Okay sir.
అప్పుడు గవర్నమెంట్ కూడా కొంచెం స్ట్రిక్ట్గా వేసి కొంతమంది తీసేసింది అట్లా.
హుహుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ మధ్యలో కూడా ఇప్పుడు media academy chairman Srinivasa Reddy గారు కూడా మన ఇప్పుడు అక్రిడేషన్స్ చాలా మిస్యూజ్ అవుతుంది, దీన్ని ఎట్లన్నా కంట్రోల్ చేయాలని సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే దాని మీద ఒక కమిటీ వేసి చేయమన్నారు.
Yeah! Sir.
దాంట్లో భాగంగానే జరుగుతున్నట్టుంది, వర్క్ జరుగుతున్నట్టుంది.
Okay. Okay.
అది ఎప్పుడు వస్తుందో తెలియదు.
Yes. Yes.
అవునండి,
అంటే సార్ ఇప్పుడు నేరాలను అరికట్టడంలో భాగంగానే ఇది ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనుకుంటా.
ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపట్టడానికి లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇవి అక్రిడేషన్ ఉన్న వాళ్ళే PRESS అని పెట్టుకోమని ఇచ్చిన ఉత్తర్వులు కావు అవి.
Yes. Yes sir.
PRESS పేరు మీద మిగతా వాళ్ళు కూడా మిస్యూజ్ చేస్తున్నారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని పెట్టారు. కానీ పోలీసు వాళ్ళకు కూడా ఇప్పుడు బయట ఎవరైతే ట్రాఫిక్ పోలీసులు ఉన్నారో వాళ్ళకి ఎంత అవగాహన లేదు అక్రిడేషన్ అంటే ఏంది, ఆ Card ఎలా ఉంటుంది.
హ్మ్. హ్మ్. Yes sir. హ్మ్.
మరి అది చూసినప్పుడు ఏంటి అసలు అతను ఇప్పుడు ఏదో వెహికల్ ఆపుతాడు, నా దగ్గర కార్డు ఉందని ఏదో తీస్తాడు, ఐడి కార్డు ఏముంది ఇవాళ రేపు కలర్ ప్రింటింగ్లో ఫోటో పెట్టుకొని PRESS అని పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఆ PRESS అంటే అలో చేస్తారా అసలు?
అవును సార్. హ్మ్.
దాన్ని గవర్నమెంట్ దానికి ఒక సీరియల్ నెంబర్ ఉంటుంది అక్రిడేషన్ కార్డుకు, దాని మీద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అని రాసి ఉంటుంది, కింద కమిషనర్ సిగ్నేచర్ ఉంటుంది, అవన్నీ కార్డు చూడాలి.
Yes sir. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పోలీ ట్రాఫిక్ పోలీసులకి ఈ ట్రైనింగ్ ఎక్కడుంది, అవగాహన ఎక్కడుంది వాళ్ళకు?
యెస్. యెస్.
ఫస్ట్ వాళ్ళకు, తర్వాత ఐఎన్పిఆర్, తర్వాత జర్నలిస్ట్ ఏదైతే యూనియన్లు ఏది ఉన్నాయో జర్నలిస్ట్ తరఫున కొట్లాడుతున్న వాళ్ళకు ముగ్గురు సమన్వయంతో మీడియా అకాడమీ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరి సమన్వయంతో ట్రాఫిక్ పోలీసులకు కూడా బయట పోలీసులకు కూడా అవగాహన కల్పిస్తూ ఒకటి పెట్టిన తర్వాత వాళ్ళని కంట్రోల్ చేయొచ్చు.
హ్మ్.
ఉట్టి సర్కిల్ ఇస్తే వాళ్ళకు కూడా ఏం తెలియదు, వాళ్ళకు Accreditation అంటే పోలీసులు కూడా తెలియాలి కదా, వాళ్ళకి తెలియదు.
Yes sir. అవును సార్. అవును సార్. హ్మ్.
చాలామంది గతంలో ఎస్పీలు జిల్లాల్లో ఈ ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు వరంగల్ అలాంటి ప్లేస్లో నాకు తెలిసినంత వరకు జిల్లా పోలీసు సూపరింటెండెంట్లే మేమే ఇష్యూ చేస్తాం, మీ అక్రిడేషన్ కార్డులు ఎవరెవరికి ఇవ్వాలి, ఆథరైజ్డ్ పర్సన్స్ ఎవరెవరునని concerned district public relation officer నుంచి ఒక లిస్టులు తెప్పించుకొని ఆ లిస్టుల ప్రకారమే వాళ్ళే ఇష్యూ చేశారు.
సార్. హ్మ్. Yes sir.
ఎస్పీ వాళ్ళు ఇచ్చిన స్టిక్కర్ మాత్రమే యూజ్ చేసుకోవాలి, దాని మీద ఉంటుంది డిస్ట్రిక్ట్ పోలీస్ అది PRESS అని వాళ్ళే ప్రింట్ చేసి ఇస్తారు.
హ్మ్. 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 ఓకే. ఆ! సార్.
అది చాలా మంచి ప్రయత్నం. అది అది వేసుకుంటే ఎలాంటి మిస్యూజ్ చేయడం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది లేని వాళ్ళంతా ఇల్లీగల్ అన్నట్టే.
ఓకే. ఓకే.
అది ఒక అది దానికని క్రమపద్ధతిలో అది ఒక స్టేట్ వైడ్గా ఇంప్లిమెంట్ చేయలే.
ఓకే.
ఎక్కడికక్కడ కొంతమంది జిల్లా పోలీస్ సూపరింటెండెంట్లు చేసింది అది.
హ్మ్. హ్మ్.
అది రాష్ట్ర వ్యాప్తంగా చేస్తే అలాంటిది ప్రయత్నం బాగుంటుంది. State government, I and P R information, D G P, police వీళ్ళంతా కలిసి ఒకటి సమన్వయంగా ఒకటే అటు ఇటు ఒక స్టిక్కర్ తయారు చేసి PRESS అని ఇచ్చేసి అక్రిడేషన్ ఎవరైతే గవర్నమెంట్ ఇష్యూ చేస్తుందో కార్డ్స్, కార్డ్స్తో పాటు కూడా ఇది ఒక లోగో ఒకటి ఇస్తే ఇస్తే వాళ్ళు అది పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. Yes sir. హ్మ్. హ్మ్. హ్మ్.
అది లేని వాళ్ళు కారు అని పెట్టుకుంటే బాగుంటుంది.
Yes sir.
ఇన్వాల్వ్ అయితే
అవును. అవునవును సార్. సార్ ఇప్పుడు అక్రిడిటేషన్ కార్డ్ ఉంటేనే జర్నలిస్ట్‌గా మనం తీసుకోవాలా? లేదంటే మిగతా వాళ్ళని ఏమనాలి? జర్నలిస్ట్ కాకుండా పోతారా వాళ్ళు?
అట్ అట్లానే లేదంటే ఏదో ఒక మీడియా సంస్థలో, అంటే అక్రిడేషన్ అంటే మీడియా సంస్థలో పనిచేస్తే అతను జర్నలిస్ట్గా స్టేట్ గవర్నమెంట్ గుర్తిస్తే దానికి ఏదో ఒకటి ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
మరి ఎలాగా మరి ఎక్కడ పనిచేశారు, మీకేం శిక్షణ ఉంది, మీకు శిక్షణ ఉంటే ఎక్కడ చట్ట తీసుకుంటారా, ఏ సంస్థలో తీసుకుంటారా శిక్షణ ఉంటే.
హ్మ్. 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 యాహ్! యాహ్! సార్.
అంటే ఫ్రీలాన్సర్ ఉన్నానుకో, ఫ్రీలాన్సర్గా రాసుకోవచ్చు, కాక గవర్నమెంట్ బెనిఫిట్స్ వర్తించవు వాళ్ళకు.
అంటే సార్ నేను ఒక మీడియా సంస్థలో పనిచేసే ప్రతి ఒక్కరికి అక్రిడిటేషన్ కార్డ్స్ అనేటివి రావు. మిగిలిన వాళ్ళని ఎట్లా చూడాలసలు? వాళ్ళు జర్నలిస్ట్‌లు కాకుండా పోతారా? అసలు వాళ్ళ పరిస్థితి ఏంది?
వాళ్ళని జర్నలిస్ట్ నేను అదే అంటున్నాను, నువ్వు ఫ్రీలాన్సర్స్ ఉన్నారు, వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు వేరే వ్యాపకాల్లో ఉండి వేరే వృత్తి చేసుకుంటూ తమకు ఆసక్తి ఉండి ఒక సబ్జెక్ట్ మీద అథారిటీ ఉంటే వాళ్ళు టీవీలోకి వెళ్ళి ఇంటర్వ్యూ చేయొచ్చు, తర్వాత పత్రికల్లో ఆర్టికల్స్ రాయొచ్చు.
హ్మ్. హ్మ్.
అలాంటి అంతా వాళ్ళంతా ఫ్రీలాన్సర్స్ అంటారు, బయట నుంచి పనిచేస్తారు, వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు వేరే వ్యాపకం ఉంది.
హ్మ్. Yes sir. Yes sir.
కానీ ఇది ఫుల్ టైం ఎవరైతే దీని మీదనే పనిచేస్తుంటారో వాళ్ళకు ఇందులో పనిచేస్తారో వాళ్ళకు అక్రిడేషన్ ఇస్తారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫుల్ టైం పని చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
అందులో కూడా పార్ట్ టైం అంటే అందరికీ జీతాలు ఇచ్చి పెట్టుకోలేరు, కొంతమంది పార్ట్ టైం స్ట్రింగర్స్ వ్యవస్థ ఉంది జిల్లాల్లో, విలేకరులు ఏవైతే సమాచారం సేకరిస్తారో వాళ్ళంతా పార్ట్ టైం కరస్పాండెంట్, వాళ్ళకు కూడా ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఏదో ఒక సంస్థలో పనిచేసి ఉండాలి, ఇటు print media or electronic media ఏదో ఒక సంస్థలో పనిచేస్తున్న వాళ్ళకి మాత్రం ప్రభుత్వం గుర్తిస్తుంది ఇప్పటివరకు ఉన్న దాని ప్రకారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ ఫ్యూచర్లో ఏ విధంగా ఇస్తారు వాళ్ళకి ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే సోషల్ మీడియా తోటి కొంతమంది జన్ మరి సోషల్ మీడియా కూడా నడిపిస్తున్న వాళ్ళు అందరూ బయట వాళ్ళైనా ట్రైన్డ్ పర్సన్ కాదంటే సోషల్ మీడియా నడిపిస్తున్న వాళ్ళు కూడా ట్రైన్డ్ పర్సన్ ఉంటారు, కొంతమంది ఇంతకుముందు పని ఎక్స్పీరియన్స్ పర్సన్సే పెట్టుకున్నారు వాళ్ళు ఉన్నారు.
అవును సార్.
మరి అలాంటి పరిస్థితి ఏంది? మంచి సీనియర్ జర్నలిస్ట్ పనిచేశాను, అలాంటి వాడు ఎవరన్నా అనుకో నలభై ఏళ్ళు పనిచేసి నేను ఒక ఛానల్ స్టార్ట్ చేస్తాను, మరి నా సీనియర్ ఛానల్ సోషల్ మీడియాకి వెళ్ళినంత మాత్రాన పోతుంది, ఎలా పోతుంది, ఉంటుంది కదా.
హ్మ్. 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 అవునవును. అవునవును సార్.
కాకపోతే నేను మంచి వాళ్ళకు ఏ విధంగా తీసుకుంటాను అనేది ఈ ఇప్పటివరకు అయితే రాలేదు. ఆ గవర్నమెంట్ ఇప్పుడు నెక్స్ట్ దాన్ని ఏదో పెద్ద సమస్య అయిపోయింది, ఇది ఏ విధంగా పరిష్కరించాలి, వీళ్ళకి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కువగా ఆరోపణలు విమర్శలు ఎదుర్కొంటున్నంత సోషల్ మీడియా మీదనే ఎదుర్కొంటుంది.
అవును.
సోషల్ మీడియాలో అంటే ప్రతి ఒక్కరు మీడియా పేరుతోటి చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళకైనా రెస్పాన్సిబిలిటీ, జవాబుదారితనం ఉండాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ పెడుతున్నారండి.
Yes. Yes sir. Yes sir. Sir ఇప్పుడు హ్మ్, జ మనం యూట్యూబ్ ఛానెల్స్ గురించి మాట్లాడితే చాలామంది అంటే తెలుగు రాష్ట్రాల వరకు చూసుకుంటే చాలామంది యూట్యూబ్ ఛానెల్స్ ద్వారా ఎంతో కొంత సమాజానికి ఉపాధి పొందుతున్నారు.
ఉపాధి పొందుతున్నారు ప్లస్ చేస్తున్నారు చేస్తున్నారు చేస్తున్నారు.
సమాజానికి గూడా చాలా కొంచెం మంచి కంటెంట్ అందించే వాళ్ళు గూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళను గూడా మనం ఈ అక్రిడిటేషన్ పరిధిలోకి తీసుకునే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఇంకా అది ఇక గవర్నమెంట్ డిసైడ్ చేయాలండి. ఎట్లా అంటే దానికి ఒక పరిధులు ఉంటాయి, ఎందుకంటే ప్రామాణికం ఉంటుంది కదా, ఎంతవరకు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదో నాకు నేను ఎక్కడో వెళ్తున్నాను, దారిలో ఏదో యాక్సిడెంట్ అయ్యింది, అక్కడ చూశాను, ఇక్కడ ట్రాఫిక్ అంతా జామ్ అయింది, నా మొబైల్లో తీసుకొని ఫోటో తీసి పంపించినంత మాత్రం జర్నలిస్ట్ కాదు, సమాచారం ఇస్తున్నాడు అంతే, సమాచారం ఇస్తున్నాడు అంతవరకే.
Yes sir. హ్మ్. Yes. Yes sir.
అతను గుర్తించి అతనికి కూడా ఇవ్వాలంటే అది కాదు, అతను ఏదైనా ఆథరైజ్ సంస్థ ద్వారా వీటిని న్యూస్ను సమాచారం సేకరించి ఒక దానికి పంపించేస్తే దాంట్లో వస్తున్న వాళ్ళని ఇప్పటివరకు గుర్తించే వ్యవస్థ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియాని ఏ విధంగా గుర్తించాలి, ఎవరు జర్నలిస్ట్ అవుతారు, వాటి అన్ని అర్హతలు గుర్తించడానికి కమిటీ సిఫార్సులు తీసుకుంటున్నారు.
ఓకే. ఓకే.
అవునండి,
అంటే ఈ కొత్త రూల్స్ అనేటివి ఎవరైతే who is journalist అనే దాని మీదనే కొత్త రూల్స్ అనేటివి వస్తుంది.
బాగానే రూల్స్ అనేది ఫ్రేమ్ చేస్తున్నారు.
ఇంతకుముందు ఎలా ఉండేవి సార్?
ఫ్రేమ్ గతంలో అయితే ఈ సమస్య రాలేదు కదా గతంలో.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య కాలంలో ఇవన్నీ వస్తున్నాయి.
హ్మ్.
గతంలో అయితే ఒక పత్రికలో పనిచేసే వాళ్ళకు కన్సర్న్డ్ ఎడిటరు, ఒక ఛానల్లో పనిచేసేవాడు concerned channel head, input editor output editor వీళ్ళకు సీఈఓను ఎవరో ఇచ్చే సిఫార్సు చేసి వచ్చేది.
హ్మ్. హ్మ్. Yes sir. హ్మ్.
ఇవి కాకుండా వస్తున్నాయి, వీటికంటే సోషల్ మీడియాలో వస్తున్నాయి ఈ పేపర్లు, ఈ యూట్యూబ్ ఛానల్స్, వాళ్ళు కూడా కొంతమంది జర్నలిస్టులు పెట్టుకున్న వాళ్ళు ఉన్నాయి.
Yes sir. హ్మ్. హ్మ్.
మరి మాకు ఎట్లా అర్హత లేకుంటే ఎట్లా అవుతుంది, దాంట్లో ఏ విధంగా వాళ్ళను మరి ఈ పరిధిలోకి తీసుకొస్తారు, ఎంతమంది తీసుకొస్తారు, తీసుకురావాలంటే ఏమేమి అర్హతలు ఉండాలి, అవి డిసైడ్ చేస్తుంది.
హ్మ్. Yes sir. Yes sir. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కమిటీ ఏదైతే అయితే కసరత్తు చేస్తుంది కదా కమిటీ చేసుకున్నాం, వాళ్ళు కసరత్తు చేస్తున్నారు, వాళ్ళు డిసైడ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. Yes sir. Yes sir. Government తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల ఫీల్డ్ రిపోర్టింగ్ ఎలా ఉండబోతుంది? దీని ప్రభావం ఏమైనా చూపిస్తుందా?
అవి దీని ప్రభావం ఏమి అసలు జెన్యున్గా పనిచేసే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పటివరకు ఉన్న వాళ్ళకైతే వాళ్ళ గవర్నమెంట్ ఇస్తుంది, ఆ ఫెసిలిటీ యూజ్ చేసుకుంటున్నారు.
హ్మ్.
ఈ కార్డు ఇవ్వడం వల్ల ఆర్టీసీలో రాయితీ పొందుతున్నారు, జిల్లాల వరకు అయితే ఫ్రీ ఉంది.
హ్మ్. హ్మ్.
జిల్లా దాటి ఆ స్టేట్లో కన్సర్న్ ఏ జిల్లా ఏ స్టేట్లో అయితే పనిచేస్తున్నారో ఆ పనిచేసే రిపోర్టర్ ఎక్కడైతే జిల్లాకు సంబంధించిన వాడైతే జిల్లా అంతా ఫ్రీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
స్టేట్ అంతా పనిచేసే స్టేట్ బ్యూరోలో పనిచేసే వాళ్ళైతే స్టేట్ అంతా ఫ్రీ ఉంటుంది.
హ్మ్.
ఇలాంటివి ఉన్నాయి ఇప్పటికీ. దానికి హెల్త్ కార్డు ఒకటి ఉంది, హెల్త్ యూజ్ చేసుకోవచ్చు, ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి.
హ్మ్. Yes sir.
దాన్ని యూజ్ చేసుకున్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదండి ఇప్పటివరకు అయితే.
హ్మ్. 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 ఓకే. ఓకే. సార్ మొన్న రీసెంట్‌గా ఒక చిన్న ఇష్యూ గూడా నడిచింది. అంటే డెస్క్ జర్నలిస్ట్‌లకు అక్రిడిటేషన్ కార్డ్స్ అవసరం ఏముంది అని గూడా ఆహ్
అది ఇష్యూ వచ్చిందండి. ఆ ఇష్యూ వస్తే యూనియన్లు చాలా వ్యతిరేకించాయి. డెస్క్లో పనిచేసినా ఏది చేసినా. ఇప్పుడు ఒక రిపోర్టర్ నేనున్నాను, నేను ఫస్ట్ స్టార్టింగ్లో సంస్థలకు వచ్చినప్పుడు staff reporter cum sub editor అని ఇచ్చారు. నేను Sub editor use చేసుకోవచ్చు, స్టాఫ్ రిపోర్టర్ యూజ్ చేసుకోవచ్చు.
Yes sir. హ్మ్.
నేను స్టాఫ్ రిపోర్టర్ ఉన్నంత వరకు మాత్రమే గవర్నమెంట్ గుర్తిస్తుంది, నా జర్నలిస్ట్గా డెస్క్లో గుర్తించాలంటే కుదరదు కదా.
అవును సార్. అవును సార్.
అందుకోసము డెస్క్లో పనిచేసే వాళ్ళను కూడా జర్నలిస్ట్నే గుర్తించాలని చెప్పేసి గవర్నమెంట్ గతంలోనే ఈ నిర్ణయం తీసుకొని డెస్క్ జర్నలిస్టులు కూడా అక్రిడేషన్స్ ఇచ్చింది, వాళ్ళకు కూడా హెల్త్ కార్డ్స్ ఇచ్చింది.
హ్మ్. Yes sir.
అయితే ఈ గవర్నమెంట్లో కొద్దిగా వాళ్ళు చేంజ్ చేసేసి ఇవన్నీ వర్తిస్తాయి కానీ వాళ్ళకు ప్రత్యేకంగా ఒక వేరే గుర్తింపు ఇస్తాం, మీడియా కార్డు అని ఇస్తామని అంటే జర్నలిస్ట్ యూనియన్ సంఘాలన్నీ వ్యతిరేకించాయి, మీడియా అకాడమీ కూడా వ్యతిరేకించింది.
హ్మ్.
అది గవర్నమెంట్తో మాట్లాడేసి అలాంటిది ఏమి ఉండదు, అందరికీ ఒకటే అక్రిడేషన్ కార్డు అనే ఉంటుంది, మీడియా కార్డు అనేది లేదు అని గవర్నమెంట్ సవరిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇప్పుడు ఆ ఇష్యూ లేదు, ఇష్యూ సాల్వ్ అయింది.
హ్మ్. హ్మ్. Okay sir. ఆ! హుహుహుహు.
అవునండి.
గ్రేట్. గ్రేట్.
అవునా.
సార్ ఒకటి అంటే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ మీడియా సర్కిల్‌లో ఒక ఒక చిన్న వాదన జరుగుతుంది సార్. లైక్ చర్చ ఏంటి అనంటే, ఈరోజు గవర్నమెంటు ఈ అక్రిడిటేషన్ కార్డ్స్ ఉంటేనే వాళ్ళని జర్నలిస్ట్‌గా పరిగణించాలని చెప్తూ ఉంది. భవిష్యత్తులో రిపోర్టింగ్ మీద కావచ్చు గానీ, లేకపోతే కవరేజీ మీద కావచ్చు గానీ, వేరే ఇంకేమైనా నియంత్రణ తీసుకొస్తే దాని పరిస్థితి ఏంది?
ఆ నియంత్రణ అంటే ఇప్పుడు నేను అక్రిడేషన్ కార్డు ఇచ్చాను కనుక మేము గవర్నమెంట్ ఏ స్టేటు అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం ఇచ్చింది కనుక వాళ్ళకి అనుకూలంగా రాయమని అట్లా ఏం లేదు.
హ్మ్.
అందులో నీకు గుర్తింపు బయటకు వెళ్ళడానికి ఎక్కడ వెళ్ళడానికి మీడియా ఒక ఒక గవర్నమెంట్ ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ప్రోగ్రామ్కు అటెండ్ కావాలంటే ఎవరు కావాలి అంటే గవర్నమెంట్ గుర్తించిన వాళ్ళని మాత్రమే తీసుకెళ్తారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఎట్లయినా ఉంటే అక్కడికి వెళ్ళడానికి కూడా గవర్నమెంట్ ఏది అక్రిడేషన్ కార్డు ఇష్యూ చేసిందో వాళ్ళకే గుర్తిస్తారు. ఇప్పుడు సెక్రటరియట్లోకి వెళ్ళాలనుకోండి, నేను మీడియా అని చెప్పుకొని పోతే కుదరదు.
ఓకే. హ్మ్.
గవర్నమెంట్ గుర్తింపు కార్డు ఉండాలి, అక్రిడేషన్ కార్డు ఉంటేనే ఆ సెక్యూరిటీ వాళ్ళు లోపలికి అలో చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోపలికి నువ్వు మినిస్టర్ దగ్గరికైనా ఏదైనా కూడా.
హ్మ్.
ఇక దానికి అది ఇది కూడా లేకపోతే వ్యవస్థ చాలా చిన్నాభిన్నం అయిపోతుంది. ఎందుకంటే గతంలోనే సెక్రటరియట్కి ఎవరెవరో లోపలికి వెళ్ళిపోయి ఆ కార్డు ఈ కార్డు చూపించేసి డైరెక్ట్ నేరుగా మినిస్టర్ల దగ్గరికి సీఎంఓ ఆఫీస్ వరకు చొచ్చుకుపోయిన ఇన్సిడెంట్ బయటపడ్డాయి. వాళ్ళు బయట ఎవరో ఉద్యోగం ఇప్పిస్తామని ఇలా బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు, మేము వాళ్ళ పక్కన నిలబడి ఏదో ఫోటో తీసి మాకు మినిస్టర్తో పరిచయాలు ఉన్నాయి, లేకపోతే సీఎంతో పరిచయాలు ఉన్నాయి, పలానా అధికారితో పరిచయాలు ఉన్నాయి, ఇలా చెప్పుకొని ఇట్లా ఇలాంటి మిస్యూజ్ జరిగే అవకాశాలు ఉన్నాయి.
అవును సార్. హ్మ్. హ్మ్.
కనుక ఏదైనా ప్రోగ్రామ్ పోతే విఐపీస్ ఉంటారు అక్కడ.
హ్మ్.
మినిస్టర్ మేము వెళ్ళే ప్రోగ్రామ్స్లో విఐపీస్, మినిస్టర్స్, సీఎం వీళ్ళు ఇక్కడ పై పై ఉన్నతాధికారులు వస్తారు.
ఆ!
అక్కడికి మాకు వెళ్ళే అవకాశం ఉంది.
హ్మ్.
దాన్ని అక్కడ వెళ్ళిన అవకాశాన్ని తీసుకొని అక్కడ నేను గోగ దీంట్లో ఉన్నానని చెప్పేసి మిస్యూజ్ చేసి వారి వేరే ఇతర కార్యకలాపాలకు పాల్పడితే దానికి నియంత్రించడానికి ఏముంటుంది? ఇది ఉంటే ఇలాంటి కార్డు వ్యవస్థ అనేది ఉండాలి తప్పనిసరిగా, ఉంటేనే నియంత్రించగలుగుతాం.
ఓకే. ఓకే. హ్మ్. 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 సో, నార్మల్‌గా దీన్ని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మిగిలిన జర్నలిస్టులందరూ అంటే అక్రిడిటేషన్ కార్డ్స్ లేని వాళ్ళు గూడా ఈ జర్నలిస్టులందరూ దీన్ని ఏ విధంగా జూడాలి?
అక్రిడేషన్లో అంటే ఈ అర్హత పొందడానికి కావాల్సిన అర్హతలు ఏంటి?
హ్మ్.
దానికి ఏమైనా శిక్షణ ఉండాలా, ట్రైనింగ్ తీసుకోవడము, లేకుంటే దీన్ని ఆల్రెడీ ఒక ట్రైనింగ్ సెంటర్లో ఇప్పుడు జర్నలిజం స్కూల్స్ వచ్చినాయండి ఈ రోజుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి సంస్థ ఒక జర్నలిజం కాలేజీ పెట్టుకుంది.
అవును సార్.
వాళ్ళు అందులో చేర్చుకునే ముందు ఆ కాలేజీలో చేసుకొని శిక్షణ ఇచ్చి వాళ్ళని తర్వాత సబ్ ఎడిటర్గా, ట్రైనింగ్ సబ్ ఎడిటర్గా పెట్టుకొని ఇట్లా ఇస్తుంది, ట్రైనింగ్ రిపోర్టర్గా పెట్టుకొని ఇలా ఇస్తుంది.
హ్మ్.
అలాంటి వాటిలో చేయి దీని మీద ఆసక్తి ఉంటే ఆ విధంగానే రావడానికి ఇప్పటివరకు ఉన్న మార్గం ఒకటి.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా వస్తే ఎలాంటి ఇబ్బందులు లేవండి. డైరెక్ట్గా మనమే స్వతంత్రంగా ఏ రిజిస్ట్రేషన్ లేకుండా, ఆర్ఎన్ఐ రిజిస్ట్రేషన్ లేకుండా, గుర్తింపు లేకుండా నేను జర్నలిస్ట్ అయితే నాకు కూడా కార్డు అని అంటే అది గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ సాధ్యం కాదు. అది వచ్చారు.
సార్ సో, ఫైనల్‌గా ఇది గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం కరెక్ట్ అని.
ఆ నిర్ణయం ఎట్టి పరిస్థితుల్లో కరెక్టేనండి. కాకపోతే ఇప్పుడు కొత్త ఇచ్చే గైడ్లైన్స్ చాలా పారదర్శకంగా అందరికీ వచ్చింది. ఎందుకంటే మిస్యూజ్ చేసే వాళ్ళకి కాకుండా అర్హతలు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ పరిధిలోకి తీసుకొచ్చి వాళ్ళకి అక్రిడేషన్ ఇచ్చేట్టుగా గవర్నమెంట్ చర్యలు తీసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా వీళ్ళు సిఫార్సు చేస్తారని కూడా నమ్ముతున్నాను. ఎందుకంటే అందులో ఉండేటోళ్ళందరూ ఇక్కడ మీ ఫీల్డ్ నుంచి జర్నలిస్టులో అపారమైన అనుభవం ఉన్న వాళ్ళను వాళ్ళనే కదా ఇందులో ఉండే వాళ్ళు తీసుకునే వాళ్ళను, వాళ్ళు కూడా అలాంటి సిఫార్సులే చేస్తారు.
Yes sir, yes sir.
అవునండి.
నార్మల్గా ఇంకొకటి గవర్నమెంట్ ఏమంటుంది అని అంటే, ఒకవేళ ఇప్పటి నుండి ఎవరైనా PRESS అని కానీ లేదంటే పోలీసు, అడ్వకేట్ లాంటి ఏమైనా లోగోస్ వేసుకొని వస్తే ఖచ్చితంగా బండిని సీజ్ చేయడం కానీ, లేదంటే భారీ మొత్తంలో ఫైన్ కూడా వేయడం కానీ.
బండి సీజ్ చేయడానికి లేదండి. మొన్ననే ఈ మధ్యలో హైకోర్టు ఇచ్చింది, ఒక బండి ఏదైనా మీద చాలన్స్ ఉంటే దాని మీద బండి కీస్ కూడా లాక్కోవడానికి లేదు. కాకపోతే అది నోటీస్ ఇవ్వండి, కట్టకపోతే అప్పుడు యాక్షన్ తీసుకోండి తప్ప నోటీసులు ఇవ్వమని చెప్పింది. ఏ బండి సీజ్ చేయ ఇది PRESS అనే కాదు, నువ్వు ఏది అడ్వకేట్ లోగో పెట్టుకున్నా, ఒక ఆర్మీని పెట్టుకున్నా, ఏదన్నా ప్రైవేట్ది ఏదైనా ఏదైనా పెట్టుకున్నా కూడా చేయడానికి లేదు, అది బండి సీజ్ చేయడానికి లేదు, అర్హత అధికారం లేదని చెప్పింది ట్రాఫిక్ వాళ్ళకు.
Yes sir.
మొన్న ఈ మధ్య రీసెంట్లీ హైకోర్టు, మొన్న తెలంగాణ హైకోర్టే ఇచ్చింది.
Okay okay yes sir.
అవునండి.
Sir, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇటువంటి నియంత్రణలు కావచ్చు కానీ, ఇటువంటి ప్రభుత్వ నిర్ణయాలు కావచ్చు కానీ ఎంతవరకు ప్రభావితం చూపిస్తాయి సార్?
ఇది నియంత్రణ లేకుంటుంటే కూడా కొంచెం అరాచకంగా తయారవుతుంది. నియంత్రణ ఉండాలి, దానికి ఒక నియంత్రణ ఉండాలి, ఒక అర్హతలు ఉండాలి, ఒక మార్గదర్శకాలు ఉండాలి, ఎవరు సూట్ అవుతారు దీనికి, ఎవరు కాదు, నిబంధనలు ఉండాలి. నిర నిబంధనలు ఎంతవరకు అంటే ఇప్పుడు ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే వాటి మాత్రమే ఇస్తామనే నిబంధనలు అలాంటివి ఉండకూడదు అన్నట్టు. తమకు అనుకూలంగా వ్యవహరించి తమకు అనుకూలంగా రాస్తే వాళ్ళకు మాత్రమే ఇస్తామనడానికి ఆ విధంగా ఉండద్దు. గతంలో కొన్నిసార్లు ప్రభుత్వాలు ఆగ్రహంతో వేసి పలానా అక్రిడేషన్స్ చేయమని అన్న సందర్భాలు ఉన్నాయి, పలానా సంస్థలకి ఇవ్వననే సందర్భాలు ఉన్నాయి, మేము ఇవ్వబోమన్నారు, కొంతమంది ప్లాట్లు ఇవ్వనని అనౌన్స్ చేసినవి ఉన్నాయి.
అవును సార్.
అలాంటి ఏంటంటే అది మిస్యూజ్ కింద అయితే అంటే ఇవి ఏదో ప్రయోజనం కలిగించేసి నీ సొంత ప్రయోజనం కోసం వాళ్ళకి ఇస్తున్నట్టుగా ఉంది కదా. అట్లా మాట్లాడితే అట్లా ఉండదు.
అవును సార్.
నిష్పాక్షికంగా ఉండాలి, పారదర్శకంగా ఉండాలి, మరి పర్ఫెక్ట్గా ఉండాలి. అవునండి.
Yes sir. నార్మల్గా భవిష్యత్తులో ఇటువంటి నిర్ణయాలు అంటే మీడియా స్వేచ్ఛను ఏమన్నా హరించబోతున్నాయి అనేది కూడా ఒక చర్చ నడుస్తూ ఉంది సార్. ఎట్లా చూడాలి సార్?
గతంలో చాలాసార్లు ఇట్లా మీడియాను నియంత్రించేవి చాలా జరిగినవి. స్టేట్ గవర్నమెంట్లు ఒక నల్ల చట్టాలను తీసుకొచ్చినాయి, కేంద్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి, దాన్ని తీవ్రంగా ప్రతిఘటించే యూనియన్లు ప్రతిఘటన చేసి జర్నలిస్టులు పెద్ద ఆందోళన చేసి వాటిని మళ్ళీ వెనక్కి తీసుకుంటట్టు చేసాయి. అప్పటినప్పుడు కూడా అయినప్పుడు కూడా మధ్య మధ్యలో ఇలాంటివి తీసుకురావడానికి ట్రై చేస్తూనే ఉంటాయి సంస్థలు. ఏదో విధంగా మేనేజ్మెంట్లను కూడా లొంగ తీసుకోవడానికి అడ్వర్టైజ్మెంట్లు ఆపడము, ప్రకటనలు ఆపడం, వాళ్ళకి ఇవ్వకుండా ఉండడము, ఆపకపోతేనన్నా మా దారికి మా దారికి వస్తారేమో అని చెప్పేసి అలాంటివి ఎప్పుడు చేస్తూనే ఉంటాయి, ఇంకా చేస్తూనే ఉంటాయి కూడా.
Yes sir. Yes sir.
ఎప్పుడు చేస్తున్నా అంటే ఎదుర్కోవాలి ఎదుర్కోవాలి. దానికి కొన్ని యూనియన్లు ఉన్నాయి, జర్నలిస్టులకు మంచి రికగ్నైజ్డ్ యూనియన్లు ఉన్నాయి, చాలా యూనియన్లు ఫైట్ చేస్తున్నాయి.
Yes sir.
ఇలాంటి పరిణామాలు ఏ చేసినా కూడా నిలబడలేదు. అయిపోయిన చివరకు గవర్నమెంట్లే రియలైజ్ అయిపోయి అలా చేస్తే కుదరదు అని చెప్పేసి డెమోక్రసీలో అలాంటి వాటికి ఆస్కారం లేదని చెప్పేసి వెనక్కి తీసుకుని తమ ఉత్తర్వులను నిర్ణయాలను వెనక్కి తీసుకున్న సందర్భాలు ఉన్నాయి.
Yes sir. Yes sir. Yes sir.
అవునండి.
Yes sir. Thank you sir. Thank you so much.
Thank you అండి, thank you.
సో ఇది నార్మల్గా అంటే గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి, తెలంగాణ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఈ అక్రిడియేషన్ కార్డ్స్ ఉంటేనే ప్రెస్గా వాళ్ళు పరిగణించబ జర్నలిస్టులుగా పరిగణించబడతారు అనేదాన్ని సార్ ఏమంటున్నారు అని అంటే గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం సరైందే, మిగిలిన జర్నలిస్టులు కూడా దీన్ని అర్థం చేసుకొని ముందుకు సాగాలి, వాళ్ళు కూడా అక్రిడియేషన్ వచ్చే విధంగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉండాలి అని చెప్పేసి సార్ అంటున్నారు. అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం కూడా మన వంతు బాధ్యతాయుతంగా ఉండాలనేది వాళ్ళు చెప్తూ ఉన్నారు. Thank you sir, thank you so much.
Thank you.